జహీరాబాద్ పట్టణంలో తపస్య జూనియర్ కళాశాలలో రోడ్ సైకాలజీ ప్రోగ్రాం నిర్వహించిన డా పెద్దగొల్ల నారాయణ. జయ విజ్ఞాన భారతి సొసైటీ ఆధ్వర్యంలో లో తపస్య జూనియర్ కళాశాల విద్యార్థులకు తాను రాసిన రోడ్డు భద్రతందులో మన బాధ్యత అనే పుస్తకం నుండి మనం నిత్య జీవితంలో చాలా గంటల సమయం రోడ్డు ప్రయాణాల్లో గడుపుతుంటాము. అందులో యువకులు, విద్యార్థులు ఎక్కువ సంఖ్యలో రోడ్డు ప్రయాణాలు చేస్తారు. సరైన రోడ్డు భద్రత పాటించకపోతే రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా అతి వేగం, road crossing, U turn, overtake, రోడ్లపైన గుంతలు ఉంటే ఎలా ప్రయాణం చేయాలి, వాహన insurance, driving licence, personal accident విషయాలపైన అవగాహన కల్పించారు. అంతేకాకుండా విద్యార్థులు బాగా చదువుకుని జీవితంలో ఉన్నతమైన జీవనం గడుపలని తెలియజేశారు. ఈ సందర్భంగా తపస్య జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ చంద్రశేఖర్ మాట్లాడుతూ విద్యార్థులు అన్ని రంగాలలో ఎదగాలని, గొప్ప గొప్ప ఉద్యోగులుగా స్థిరపడాలన్నారు. విద్యార్థులు విద్యతో పాటు సోషల్ ప్రోగ్రాంలలో కూడా పాల్గొని అన్ని రంగాల్లో విషయ పరిజ్ఞానం సంపాదించాలి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కళాశాల ఉపన్యాసకులు సభాష్, రాజమౌళి, రాజు, అనిల్, అలీ, నవీన్, జయ విజ్ఞాన భారతి జహీరాబాద్ పట్టణ అధ్యక్షుడు ఫహీం, కార్యదర్శి నితిన్, సభ్యులు రాథోడ్ మిథున్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
యాభై ఏళ్ళ అనుభవం ఉన్న వాళ్ళు కూడా రోడ్డు పైన యాక్సిడెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అక్కడ మనకి ఏంటంటే ఒక మనం మనకున్నటువంటి కళ్ళు కానీ, తర్వాత చెయ్యిలు కానీ, కాళ్ళు కానీ, చర్మం కానీ, నోరు కానీ అంతా పనిచేయాలి. డ్రైవింగ్ లో కాళ్ళు పనిచేయాలి, సెన్స్ ఉండాలి దానికి. ఆల్ సెన్స్ మనకు ఉపయోగపడాలి ఆ డ్రైవింగ్ లో. చాలా మంది మాకు అరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉందంటే కాదు, యాక్సిడెంట్ జరిగే అవకాశం చాలా ఉంటుంది. కాబట్టి రోడ్డు పైన వెళ్ళేటప్పుడు చాలా ఫోన్ యూజ్ చేయకుండా డ్రైవింగ్ చేస్తే ఈ ఓవర్టేక్ చేసేటప్పుడు చాలా ప్రమాదాలు జరిగే జరగడానికి అవకాశం ఉంటుంది కదా. అది కొంతవరకు మనం నివారణ చేసి నివారణ చేయడానికి అవకాశం తీసుకుంటాం. అది గమనించాలి. మనం వెళ్ళేటప్పుడు మీకు ఇవన్నీ ఒకసారి అనుభవం వస్తుంది. జెంట్స్ ముఖ్యంగా అనుభవం వస్తుంది ఒక్కొక్కసారి మేము వెళ్తున్నప్పుడు. అప్పుడు అక్కడ దగ్గరనే మనము వెహికల్ మూవ్ చేయకుండా కొద్దిగా ముందుకు వెళ్ళి ఒక ఇరవై ఫీట్ల దూరం తర్వాత మనము సేమ్ వేలో లెఫ్ట్ సైడ్ లో మళ్ళీ తీసుకోవడానికి అవకాశం ఉండాలి. చాలా మంది ఏం చేస్తారు, ఇంకోటి రోడ్డు లెఫ్ట్ సైడ్ తీసుకోపోకుండా వాళ్ళ బైక్ కానీ, కారు కానీ, వాళ్ళ ట్రక్ కానీ, బస్సు కానీ రోడ్డు మధ్యలో నుంచి తీసుకొని స్పీడ్ నడిపించుకుంటూ పోతుంటారు. మరి అక్కడ నుంచి వచ్చే వాళ్ళు ఎక్కడి నుంచి రావాలి? వాళ్ళకు కూడా రోడ్డు కావాలి కదా, వాళ్ళకు కూడా హక్కు ఉంది కదా సగ భాగం. వాళ్ళు అక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి కదా. అటు వెళ్ళకుండా ఏమైందంటే అప్పుడు రోడ్డు మీద ప్రమాదం జరిగే అవకాశాలు చాలా ఉంటాయి. ఇవన్నీ చిన్న చిన్న విషయాలు మనం కొద్దిగా గమనించుకోవాలి. ఇంకోటి ఏమంటే మనము నైట్ లో రోడ్డు ప్రయాణం చాలా మంది చేస్తూ ఉంటాం కార్లు కానీ, కార్లు వెళ్ళేటప్పుడు. ఒకవేళ మన మన పైన దొంగలు అటాక్ చేయాలనుకున్నాం అనుకున్నాం అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ ఎగ్స్తో కొడతారు మనకు. కోడి గుడ్లతోనే ఏమైనా గుడ్లతోనే మనకు ఆ అద్దం మీద కొట్టేస్తారు మనకు. ఫస్ట్ కొట్టంగా మనం ఏం చేస్తామంటే హడావిడిలో తప్పని వైపర్ వేసేస్తాం. వైపర్ ఏమంటే ఏమైంది తెలుసా, ఆ వైపర్ అటు ఇటు అటు ఇటు కావడం వల్ల మనకు గ్లాస్ అంతా బ్లైండ్ అయిపోతుంది, ఏం కనిపించదు. సోనా ఉంటుంది కదా కోడిగుడ్డు నుంచి వచ్చేది, మీ అంతా ఇలా బయాలజీ చదువుతారు కదా చాలా మంది. ఆ సోనా అటు ఇటు ఆ వైపర్ యూజ్ చేయడం వల్ల ఆ మొత్తం గ్లాస్ మొత్తం ఆ గుడ్డు స్ప్రెడ్ అయిపోతుంది. కాబట్టి మనకు ముందు ఏం కనిపించదు. ఒకవేళ మనం ముందు పడి పడిపోవడానికి అవకాశం ఉంటుంది, లేకపోతే వాళ్ళకి ఈజీగా మన నుంచి దొంగతనం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే ఒకవేళ అలాంటి పరిస్థితి ఎప్పుడైనా ఎదురైనప్పుడు, చాలా మందికి ఎదురైంది అంటే ఆ వర్ష డిగ్రీ కాలేజీలో మేము చెప్పేటప్పుడు సార్ చెప్పింది మాకు ఇట్లాంటిది అనుభవం అయిందని చెప్పేసి. చాలా రేర్ ఉంటుంది అనమాట. ఇట్లాంటివి చాలా జరిగాయి. జరిగినప్పుడు మనం ఏం చేయాలంటే ఒకవేళ ఏదైనా మనకు అట్లా కోడిగుడ్డు పైన అటాక్ చేసినట్లయితే మనం వైపర్ అసలు వేయద్దు. మనకేముంటుందంటే మన అద్దం పైన మనం పడగానే మనం ఫస్ట్ వైపర్ గుర్తు వస్తుంది. అట్లా వైపర్ వేయకుండా అట్లా తీసుకెళ్తే మనకు అలాంటి ప్రమాదం జరిగే అవకాశం ఉండదు. అది చిన్న కామన్ సెన్స్ ఉండాలి. అదేవిధంగా ఏంటంటే మనం రోడ్డు పైన వెళ్తున్నాం, వర్షాకాలం ఉంది, చాలా గుంతలు రోడ్డు పైన ఉంటాయి. మనం ఏం చేస్తామంటే గుంత లేదనుకుంటాం, అక్కడ వాటర్ నిలబడి ఉంటుంది, గుంత లేదనుకుంటాం రోడ్డు పైన, అట్లా స్పీడ్ వెళ్తాం మనం ఒక్కొక్కసారి. అప్పుడు బండి టూ వీలర్ ఉన్నా కారు ఉన్నా కింద పడిపోవడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు కాలో చేయో ఇరిగిపోవడానికి కొద్దిగా అవకాశం ఉంటుంది. కాబట్టి మనం రోడ్డు భద్రత విషయంలో మనం కొద్దిగా మెలకువ ఉండి అందులో మనం బాధ్యత వహిస్తే కనుక రోడ్డు ప్రమాదాలు చాలా కావ కాకపోవడానికి మనకు ఒక అవకాశం తీసుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి నెమ్మదిగా వెళ్ళడం, యూటర్ను ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కొద్దిగా పాటించాలి. ఇంకోటి ఏమంటే చాలా మంది మనము ప్రయాణం చేస్తున్నప్పుడు వెనుక నుంచి బాగా హార్న్ మోగిస్తుంది, ఓవర్ హార్న్. హార్న్ అవసరం ఉండదు, హార్న్ మోగిస్తూ ఉంటారు, కుయ్ కుయ్ అని మోగిస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ఒక ఒక సరదా, అవసరం లేదు. అట్లా ఓవర్ హార్న్ కూడా మనం మోగించడానికి అవకాశం తీసుకోవద్దు. ఒకవేళ ఓవర్ హార్న్ మోగిస్తే ఆ ముందు కార్లో ఉన్నటువంటి పర్సన్ మనకు డ్రైవర్ ఏమైందంటే ఒకసారి ఇట్లా ఇట్లా వెనక చూస్తాడు అనమాట. చూడగానే ముందు ఈయన కారు పోయి ముంగట బెంజ్ కారు ఉంటుంది, ఆ కారు గుద్దుకుంటుంది. మనదేమో five lakhs six lakhs car ఉంటుంది, ముంగట కోటి రూపాయల కారు ఉంటుంది, అవునా? ఆ కోటి రూపాయల కారుకు డాష్ చేసినట్లు ఏమవుతుంది, డ్యామేజ్ అయిపోతుంది, మనం వాళ్ళకి దండు కట్టాల్సి వస్తుంది, అవునా కదా? కాబట్టి ఇట్లాంటి అన్ని గమనించుకోవాల్సిన అవసరం చాలా ఉంటుంది. ఇవన్నీ చూడడానికి ఏమనిపిస్తుంది అంటే చిన్న విషయం అనిపిస్తుంది, కానీ ఇది మనం ఎక్స్పీరియన్స్ అయితే కనుక తప్పకుండా ఇది గొప్ప ప్రమాదాన్ని నివారించడానికి ఒక అవకాశం తీసుకున్న వాళ్ళం అవుతాం. చిన్న చిన్న విషయాలే ఉంటాయి. అదేవిధంగా చాలా మంది బైక్లకు ఇన్సూరెన్స్ చేసుకోకుండా మనం బైక్ నడిపిస్తాం. చాలా మంది కూడా డ్రైవింగ్ లైసెన్స్ ఉండదు. ఇంట్లో మనకు ఒక మీ ఇప్పుడు ఇంట్లో మీ ఇంట్లో కారు కానీ బైక్ కానీ లేకపోతే ట్రక్ కానీ ఏదైనా ఉంటే దానికి ఇన్సూరెన్స్ ఉండదు. ఇన్సూరెన్స్ ఉండకుండా రోడ్డు పైన మనం నడిపిస్తాం. అప్పుడు ఏమైందంటే ఒకవేళ ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు మనిషి ఒకవేళ చనిపోతే కనుక మన మనమన్నా కానీ ఇంకా థర్డ్ పార్టీ ఎవరైనా చనిపోతే మనకు బండికి ఇన్సూరెన్స్ కనుక ఉంటే, డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే, ఒకవేళ ఆ పర్సన్ నాలంటే ఒక ఒక నెలకు ఒక లక్ష రూపాయలు సంపాదించే పర్సన్ అనుకోండి, నేను నేను ఒక బిజినెస్ మ్యాన్, ఒక లక్ష రూపాయలు మంత్ సంపాదిస్తాను. నాలాంటి వానికి ఏదైనా యాక్సిడెంట్ ఇచ్చి చంపేసిన.